హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు Alu fry చేసుకున్నాము. అది కూడా Alu fry కూడా కొంచెం వెరైటీగా ఉండాలి కదా, నార్మల్గా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. అందుకోసమని ఈరోజు చిప్స్ లాగా Alu fry చేద్దాము. చాలా బాగుంటుంది ఇది కూడా. మా అవ్వ అయితేనా ఎల్లుల్లి కారం వేసి అట్లా ఫ్రై లాగా చేసేది. నాకు మా అవ్వ గుర్తుకొస్తుంది ఎప్పుడన్నా ఇట్లా చేసుకునేప్పుడు. చాలా బాగా చేస్తుంది మా అవ్వ కూడా. పులుపు ఎక్కువ తింటుంది అంతే ఆమె, ఏం లేదు. పులుపు అన్నీ ఏమన్నా కానీ పులుపు ఉంటాయి. ఇప్పుడు నేను ఆల్రెడీ Alu fry చేసేసినాను, చాలా బాగా కూడా వచ్చింది. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంది. మనకి ఇట్లా ఆలూలు ఇట్లా ఫ్రై లాగా ఇట్లా చూడండి చిప్స్ లాగా ఉన్నాయి కదా, ఇట్లా చిప్స్ లాగా ఉంటే పిల్లలు ఇట్లా తీసుకొని తీసుకొని తినచ్చు. ఈ గ్రేవీ లాగా ఉంటుంది కదా, ఇది కొంచెం ఇట్లా పొడి ఉంటుంది కదా, ఈ పొడిని కూడా అన్నంలో కలుపుకొని రసంలో కలుపుకొని నంచుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆలు ఫ్రైని ఎలా తయారు చేశానో చూద్దాం రండి. మరి ఇట్లా ఇట్లా ఉంటాయి. ఒకసారి కొంచెం మెత్తగా అవుతాయి, మరీ పల్చాగా కోసినాం అనుకుంటే మెత్తగా అయిపోతాయి. కొంచెం మరీ మందం కాదు, కొంచెం నార్మల్గా కోసుకోవాలా. నార్మల్ కోసుకుంటేనే ఏం కాదు, ఇట్లుంటేనే ఏం కాదు. చూడండి ఇట్లుంటే ఏం అట్లనే ఉంటాయి, బాగుంటాయి ఫ్రై. పిల్లలు కూడా ఇట్లా తీసుకొని తీసుకొని తినడానికి వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా ఫ్రై. మరి నేను ఎలా తయారు చేశానో చూద్దాం రండి. మరి ఫ్రైని, ఆలు ఫ్రైని టేస్ట్ కూడా బాగుంది, చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఎట్లా తయారు చేసినానో చూసేద్దాం రండి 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 రండి. బాగుంది, సూపర్. ఆలు చిప్స్ ఫ్రైకి ఆలుగడ్డలు ఇట్లా పొడవుగా ఉండాల, కొంచెం లావుగా ఉండదు, గుండ్రంగా ఉండదు. ఇట్లా కొంచెం పొడవు ఉంటే మనకి స్లైసెస్గా బాగా వస్తాయి. దానితో పాటు ధనియాలు ఒక స్పూను, జీలకర్ర కొంచెం ఒక పించ్ అంతే, కొన్ని తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. మరి ఒక హాఫ్ స్పూన్ కానీ పావు స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు కొబ్బరి కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. ఒక స్పూను కొబ్బరి వేసుకున్నా సరిపోతుంది, పెద్ద స్పూను. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయని అట్లనే కచ్చపచ్చగా అట్లనే వేసేసుకోవచ్చు, మనం తోలు తీయాల్సిన అవసరం లేదు, అట్లనే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఆలుగడ్డల్ని పీల్ తీసి ఇంకా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాం. ముందు స్టవ్ అంటించుకొని తర్వాతకి వేద్దాం. ఇంకా Oil వేసుకున్నాం. ఇంకా నేనైతే ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను, మీరు నార్మల్ ఆయిల్ అయినా వేసుకోండి, కొంచెమే చాలా, ఎక్కువ అవసరం లేదు. మరి ఎక్కువ వేయద్దండి ఫ్రై అని చెప్పేసి. ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే చిప్స్ లాగా ఉంటుంది కదా ఆలు, చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా నచ్చుతుంది. Oil వేడైంది, కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకున్నాము.
ఆవాలు జీలకర్ర వేగినాయి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా ఆలు ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్నట్టు నిదానంగా చేసుకున్నాము. ఇంత సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ లావు కట్ చేసుకున్నా కూడా బాగుండవు, ఉడకవు తొందరగా. ఇంత ఉంటే కన్నా మనకు కొంచెం పిల్లలకి చిప్స్ లాగా తిన్నట్లు ఉంటుంది. ఇంకా కొద్దిసేపు అట్లా నూనెలో వేద్దాము. ఆల్రెడీ పొడిలోకి కొంచెం వేసినాను ఉప్పు, ఇప్పుడు కొంచెం వేసుకున్నాము, ఎక్కువ అవసరం లేదు. దాంతోపాటు కొంచెము పసుపు కూడా వేసేసుకున్నాము. అంత బాగా కలబెడదాం. ఇంకా బాగుంటుంది ఇది. ఇట్లా చేసుకున్నామంటే ఎప్పుడు మనం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అట్లా కాకోకుండా బంగాళదుంప ఫ్రై, ఇట్లా Alu fry, బంగాళదుంప ఫ్రై అన్నీ ఒకటే. ఇట్లా Alu fry ఇట్లా కట్ చేసినామంటే చాలా బాగుంటుంది తినడానికి. మన చిప్స్ తిన్నట్లే ఉంటుంది. ఆలూని కొద్దిసేపు ఇట్లనే ఫ్రై చేద్దాము. ఇంకా ఒకసారి కొంచెం అట్లా కలబెడదాం. మరి మరీ సన్నగా కోసినా కూడా అన్నీ ఇట్లా పట్టేస్తాయి. మరీ సన్నగా కట్ చేయొద్దండి, మరీ లావు కూడా కట్ చేయొద్దండి. మీ ఆలూని ఒక 2-3 సార్లు బాగా కడిగినారంటే ప్యాన్ కంటుకోదు, లేదంటేనే ప్యాన్ కంటుకుంటుంది. స్టార్చ్ ఉంటుంది కదా ఆలూలో, ఆ స్టార్చ్ ఉంటుంది కాబట్టి మనకు 2-3 సార్లు బాగా కడుక్కుంటే కానీ స్టార్చ్ అంతా పోదు. ఆ స్టార్చ్ పోయిందనుకోండి మనకు ఆలు ప్యాన్కు పట్టుకోదు. ఇంకా మీడియంలో మంట ఉంచి కొద్దిసేపు మూత పెట్టేద్దాం. ఇంకా వేగింటుంది. ఇంకా వేగిపోయినాయి. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసేద్దాము. ఫస్ట్లోనే వేసినామంటేనే మాడిపోతాయి పచ్చిమిర్చి ఉల్లిగడ్డలన్నీ. ఆలు కొద్దిగా మగ్గిన తర్వాత మనము ఈ ఉల్లిపాయలు వేసుకున్నామంటేనే మనకు మాడిపోకోకుండా బాగుంటాయి, లేదంటే మాడిపోతుంటాయి. మంటను హైలో పెడదాము. ఇప్పుడు హైలో పెట్టి కొద్దిసేపు వేద్దాము. ఇంకా అయిపోయింది, ఇంకా ఉడికిపోయినాయి. ఇంకా కొద్దిసేపు మనకి ఈ ఉల్లిపాయలు ఈ పచ్చిమిర్చి మగ్గితే చాలు. ఇంకా కొద్దిసేపు హైలో ఉంచి వేయించుకున్నాము. ఇంకా అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం అన్నీ పచ్చివే దంచుకున్నాం కదా, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, పచ్చి ఎండుమిర్చి అన్నీ వేసేద్దాం. ఇంకా ఈ పొడి కూడా వేసేద్దాము. ఇది కూడా కొంచెం వేగితేనే బాగుండేది మనకు స్మెల్. అన్నీ పచ్చి వేసుకున్నాము కదా. దీన్ని కూడా కొద్దిసేపు వేయించుకున్నాము. మంటను మీడియంలో ఉంచండి, ఎక్కువ తిప్పద్దండి, కొంచెం లైట్గా అట్లా అనుకోండి, అదే వేగుతుంది. చూడండి ఇప్పుడు ఇట్లా ఇట్లా ఉంది కదా, ఇవి ఉడికిపోయినాయి చూడండి. ఇంకా కొంచెం సేపు మంటను సిమ్లో ఉంచి ఇప్పుడు సిమ్లో పెడదాం. ఇంకా లేదంటే మరి మాడిపోతుంది కదా. ఈ కొబ్బరి అన్నీ వేసినాం కదా, సిమ్లో ఉంచి ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము, అయిపోయింది. ఇంకా బాగా వేగింది చూడండి. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము, అయిపోయింది. సిమ్లో పెట్టండి మంటని. ఒకసారి బాగా కలుపుకున్నాము, ఇంకా అయిపోయింది. ఫ్రై కూడా బాగా అయిపోయింది. మనకి ఇంత ఉంటే చాలు. ఇది పప్పులోకి లేక కానీ రసం లేక కానీ ఏమిట్లకైనా నంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా కూడా ట్రై చేయండి మీరు కూడా. స్టవ్ బంద్ చేద్దాము. చూసినారు కదండి Alu fry నేను ఎలా తయారు చేశానో చిప్స్ లాగా. మీకు నచ్చిందా? నచ్చింటేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్. Easy గా తొందరగా 10 నిమిషాలు అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే అంతే, ఇంకేం లేదు, వద్దు వద్దు. <laughs>